హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ ఏడవ రోజున చండీ అమ్మవారండి. చండీ అమ్మవారికి లడ్లు అంటే చాలా ఇష్టం. అది కాక నేను రేపు ముత్తైదులకి, సువాసినులకి, బాలకి భోజనాలు పెట్టుకుంటున్నానండి. అందుకని కొంచెం ఎక్కువగా చేస్తున్నాను, అది మీకు చూపిస్తున్నాను. తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఈ గ్లాస్తో నేను శనగపిండి 4 గ్లాసులు తీసుకున్నానండి. అట్లాగే 4 గ్లాసులు చక్కెర కొలుచుకొని తీసుకోవాలండి. లేకపోతే మనకి బూందీ తక్కువ అవటం కానీ, పాకము ఇదిగా ఉండటం కానీ ఎక్కువ ఉంటే లడ్డు సరిగ్గా రాదండి. అందుకని మనం కొలత అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఇట్లా 4 గ్లాసులు తీసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి, మనకి పాకం రావడం కోసం. లేకపోతే గిన్నెకి అంటుకుపోతుందన్నమాట పంచదార కరిగేటప్పుడు. ఇలా మునిగేటట్టుగా నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బియ్యపిండి కొద్దిగా వేసానండి, చాలా కొంచెం ఒక గుప్పెడు వేసాను. అట్లాగే కొద్దిగా సోడా, మనకి గుల్లగా రావాలి కదండి, బూందీ రావాలంటే కొంచెం సోడా వేసుకోవాలి. అట్లాగే కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి టేస్ట్ కోసం. స్వీట్ అనేది ఎప్పుడైనా సరే కొంచెం సాల్ట్ వేస్తే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రంగు కోసం కొద్దిగా పసుపు వేశాను. ఇప్పుడు దీంట్లో వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలబెట్టుకోవాలండి. ఉండలు లేకుండా జాగ్రత్తగా కలబెట్టుకోవాలి. ఉండలు ఉంటే మనకి బూందీ అనేది కరెక్ట్గా రాదండి. అందుకని ఇలా దీంతో కలుపుకున్నాం అనుకోండి, మనకి ఉండలు రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఒక్కసారిగా ఎక్కువగా వాటర్ పోసేసుకోవద్దండి, మళ్ళీ పిండి కలుపుకోవాల్సిన అవసరం వస్తుంది నీళ్ళు ఎక్కువ పోసుకుంటే. అందుకని చూసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మళ్ళీ పిండి ఎక్కువైందని బూందీ వచ్చిందని మళ్ళీ దాంట్లో ఉప్పు కారం ఇలా కాకుండా మనం చూసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వస్తుంది అనమాట. మనకి ఇంకొంచెం బూందీ కావాలి, ఉప్పు కారం కలుపుకోవాలనుకోంటే ఇంకొంచెం పిండి కలుపుకోవచ్చు. చూసారా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు మాత్రం ఉండకూడదండి. ఉండలు ఉంటే మనకి బూందీ అనేది కరెక్ట్గా రాదనమాట. చూస్తున్నారు కదా, దీంట్లో ఉండలు లేవు, చక్కగా వచ్చేసిందండి పిండి. ఒకసారి కొద్దిగా వేసుకొని ఈ పల్చగా ఉండటం సరిపోతుందా అనేది చూసుకోండి. అలాగే బూందీకి రౌండ్గా వస్తుంటే కనుక ఇంకా నీళ్ళు అక్కర్లేదు, లేకపోతే కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గానే ఉంది, సరిపోయింది. ఇప్పుడు మనం ఒక గరిటె తీసుకుంటాం కదండి బూందీ వేసుకోవటానికి, దానికి వాటర్ కూడా పెట్టుకోవాలండి. ఎందుకంటే బూందీ గరిటెని మనం కడుగుతూ ఉండాలి, లేకపోతే బూందీ అనేది కరెక్ట్గా రాదు. ఇట్లా పెట్టుకొని గుంట గరిటె తీసుకొని మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకొని ఇలా అనుకుంటూ వేస్తే బూందీ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా మీరు, నేను ఆయిల్ అనేది ముందుగానే పెట్టేశాను. ఇదిగో చూడండి ఎంత చక్కగా రౌండ్గా వచ్చినాయో. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు చూసుకొని వాటర్ అనేది వేసుకోండి. గరిటె జారుగా వస్తే కరెక్ట్గా వచ్చినట్టేనండి. అలా వేసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది పిండి కలుపుకోవటం అనేది అట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా మనకి కావాల్సిన బూందీ అంతా దూసేసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకోవాలి. చూసారు కదా, మళ్ళీ గరిటె శుభ్రంగా కడిగాను నీళ్ళల్లో. అలా కడిగితేనే మనకి బూందీ అనేది నెక్స్ట్ వాయేది నీట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే కింద సెగకి ఆ హోల్స్ అనేవి పిండితో సగం సగం ఇరుక్కుపోయినట్టుగా అయిపోయి బూందీ అనేది కరెక్ట్గా రాదు, ముద్దలు ముద్దలుగా వస్తుంది. అందుకని మనం కడుక్కుంటూ ఉంటే ఎప్పటికప్పుడు బూందీ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇట్లా నీళ్ళల్లో పెట్టేసుకొని కడుక్కోవాలి. శాంతంగా కడుక్కపోయినా అలా పై పైన కడుక్కొని అలా నీళ్లు లేకుండా పెట్టేసుకుంటే మళ్ళీ వాటర్ నూనెలో పడింది అనుకోండి, వాటర్ చుక్క మళ్ళీ శబ్దం వచ్చి అట్లా కాకుండా ఇలా తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, అవి వేగేలోపు నీళ్లు కారిపోతుంది అనమాట. ఇటుపక్క పాకం కూడా కాగుతుంది. పూర్తిగా ఇలా కలయబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుందండి. పంచదార మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయి మనకి పాకం అనేది బెల్లం పాకం కన్నా పంచదార పాకం అనేది చాలా తొందరగా వచ్చేస్తుందండి. అందుకని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. గట్టిగా వచ్చిందంటే మనకి విరిగిపోయినట్టుగా ఉంటుంది, బూందీ బూందీగా వచ్చేస్తుంది అనమాట. అట్లా కాకుండా చాలా నీట్గా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా రాలేదు, ఇలా చూస్తున్నాను, ఇంకా రాలేదు. పాకము చల్లారాలి, అందుకని ఫస్ట్ పాకం పట్టుకోవాలండి. నేను కొద్దిగా బూందీ మీకు చూపించిన తర్వాత ఫస్ట్ పాకం పట్టేసి పక్కన పెట్టి మిగిలిన బూందీ దూసుకుందామని ఆపేశాను. మళ్ళీ ఇది కలయబెట్టకపోతే మనకి అడుగంటుతుంది, అందుకని ఫస్ట్ పాకం పట్టి పక్కన పెట్టేద్దామని చూస్తున్నాను. ఇంకా రాలేదు. గుర్తుపెట్టుకోండి, పంచదార పాకం అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది, బెల్లం పాకం అనేది కొద్దిగా లేట్ అవుతుంది. మనకి తీగలాగా వస్తే సరిపోతుంది. అదిగో చూసారా, అట్లా తీగలాగా వస్తుంది అనమాట. ఇంకా కొద్దిగా రావాలి, అందుకని ఆపాను. మనకి పాకం ఎంత కరెక్ట్గా వస్తే మనకి లడ్లు అనేది అంత నీట్గా వస్తాయండి. పాకంలోనే ఉంటుంది మనకి మొత్తం. అదిగో చూడండి, మనం ఇట్లా 2-3 సార్లు అన్న తర్వాత అది ఆరాలండి. ఆరితే మనకి నీట్గా వస్తుంది. కరెక్ట్గా వచ్చిందండి పాకం. ఇప్పుడు ఇది దింపేసి కింద పెట్టేసుకుందాం. నెక్స్ట్ దీంట్లో కొంచెం జీడిపప్పులు ఆల్రెడీ వేయించి పెట్టానండి. వేయించుకున్న జీడిపప్పు మీరు వేసుకుంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. అలాగే దంచి పెట్టుకున్న యాలకుల పొడి, కొద్దిగా పచ్చకర్పూరం. లడ్లలో పచ్చకర్పూరం వేస్తే టేస్ట్ అనేది చాలా అమోఘంగా ఉంటుందన్నమాట. ఇట్లా పచ్చకర్పూరం అవన్నీ వేసేసి ఫస్ట్ ఈ పాకంలోనే మొత్తం కలుపుకోవాలండి. కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మనం దూసిపెట్టిన బూందీ ఉంది కదా, అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసానండి. నెయ్యి వేయటం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా బూందీ ఎంత చక్కగా వచ్చిందో. ఇలా కొద్ది కొద్దిగా మొత్తం ఒక్కసారిగా పోసేయద్దండి, కొంచెం కొంచెంగా వేసి మనం ఆల్రెడీ పప్పులు అవన్నీ వేసుకున్నాం కదండి, జీడిపప్పు, యాలకులు, పచ్చకర్పూరం అవి అదంతా కలిసేటట్టుగా కొద్ది కొద్దిగా బూందీ వేసి కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే ఒక చోట ఆ టేస్ట్ ఉంటుంది, ఒక చోట ఉండదన్నమాట. అందుకని బాగా కలుపుకోవాలి. ఇంకోటి, బూందీ అనేది గట్టిగా తీయకూడదండి, కొంచెం మెత్తగా ఉండేటట్టే తీసుకోవాలి. ఎందుకంటే ఆ రసం అంతా బూందీ లోపలికి పట్టాలి. అట్లాగే గట్టిగా తీస్తే ఏమవుతుందంటే లడ్డు రాదు. అది చూపించడం మర్చిపోయాను, క్లిప్పింగ్ మిస్ అయింది. బూందీ అనేది కొంచెం మెత్తగా ఉండాలి. చూసారా, మనం దూసుకున్న బూందీ అది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం ఇట్లా రోకల బండతో కొద్దిగా, మరీ ఎక్కువ గట్టిగా కొట్టేయకూడదండి, కొద్దిగా ప్రెస్ చేస్తూ ఇలా దంచుకోవాలి. ఎందుకంటే బూందీ లోపలికి మనం పాకం అనేది లోపలికి వెళ్ళాలన్నమాట. అందుకని ఇలా దంచుకుంటే పాకం అంతా బూందీ లోపలికి చేరుతుంది. అప్పుడు మనకి లడ్డు జ్యూసీగా బాగుంటుందన్నమాట, మెత్తగా వస్తుంది, టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుందన్నమాట. ఇట్లా అయిపోయిన తర్వాత ఇదంతా ఒకసారి మళ్ళీ గరిటతో కలిపేసుకొని మనం ఇంకా ఒక ప్లేట్లోకి కొద్ది కొద్దిగా తీసుకోవాలి. మొత్తం ఇట్లా ఆరబెట్టుకొని పెట్టేసేయద్దండి, ఎందుకంటే ఆరిపోతే కనుక లడ్లు చేయటం రాదు, పొడి పొడిగా అయిపోయిందంటే ఇబ్బంది అవుతుంది. అందుకని ప్లేట్లోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్లు చేసుకోవాలి. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఇవన్నీ ఇట్లా ప్లేట్లలో పెట్టి ఆరబెట్టేసుకుంటే ఇలా నీట్గా వచ్చేసాయండి. సూపర్గా ఉన్నాయి కదా. చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.